హాయ్ పిల్లలు, Mana Mastaru ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము ద్వంద్వ సమాసము, ద్విగు సమాసము, బహువ్రీహి సమాసాల గురించి తెలుసుకుందాం. మొదట ద్వంద్వ సమాసం. ద్వంద్వ సమాసం అనగానేమి? ఉభయ పదార్థ ప్రధానం ద్వంద్వం. ఉభయ పదార్థ ప్రధానం అంటే ఏమి? రెండు పదాలు ప్రధానమైనవి. అనగా సమాసమునందలి రెండు పదాల అర్థాలు ప్రధానంగా కలది అని అర్థము. రెండు పదాల అర్థాలు ప్రధానంగా ఉంటాయన్నమాట ఇందులో. ఉదాహరణకి సీతారాములు, దీని విగ్రహవాక్యము సీతయును రాముడును, రెండు కలిపితే సీతారాములు. ఇంకొకటి కృష్ణార్జునులు, కృష్ణుడును అర్జునుడును, రెండు కలిపితే కృష్ణార్జునులు. ఇంకొకటి ధర్మాధర్మములు, ధర్మమును అధర్మమును, విగ్రహవాక్యం ఇది. ధర్మమును అధర్మమును. పాపపుణ్యాలు, దీని విగ్రహవాక్యము పాపమును పుణ్యమును. విగ్రహవాక్యాన్ని ఈడ విడదీయాలన్నమాట. చీకటి వెలుగులు, చీకటియును వెలుగుయును, రెండు కలిపితే చీకటి వెలుగులు. కలిమిలేములు, కలిమియును లేమియును. కలిమి అంటే బాగా ధనం ఉండడం, లేమి అంటే పేదరికం. కలిమియును లేమియును. ఇలాగే ఇంకా కొన్ని పదాలు ఉన్నాయి. రామలక్ష్మణులు, రాముడును లక్ష్మణుడును. సుఖ దుఃఖాలు, సుఖమును దుఃఖమును. ఈ విధంగా రెండు వస్తాయన్నమాట. ఇంకొకటి ఉంది, అది ఇందులో రాయలేదు, బహుపద ద్వంద్వము అని. అప్పుడప్పుడు పరీక్షలకు అది కూడా ఇస్తుంటాడు. బహుపద ద్వంద్వము అంటే రెండు కాకుండా అంతకంటే ఎక్కువ అనమాట. ఎన్నన్నా కావచ్చు, అవి మూడు కావచ్చు, నాలుగు కావచ్చు. ఇది ద్వంద్వం అంటే రెండే. బహుపద ద్వంద్వము అంటే రెండు దాటాలన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, చూడండి నాలుగు వచ్చాయి. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, రాముడును లక్ష్మణుడును భరతుడును శత్రుఘ్నుడును, ఈ విధంగా ఉంటుంది అది బహుపద ద్వంద్వము. ఆ తర్వాత ఇంకొకటి ద్విగు సమాసము.
ద్విగు సమాసము అనగానేమి? సంఖ్యలను అనగా అంకెలను తెలియజేసే శబ్దాలు విశేషణములై పూర్వపదాలుగా కల తత్పురుష సమాసం ద్విగు సమాసం. ఇందులో ముఖ్యంగా అంకెలు ఉంటాయన్నమాట. అంకె వచ్చిందంటే మనము సులభంగా గుర్తించవచ్చు ఇది ద్విగు సమాసము అని. కానీ మనం విగ్రహవాక్యంలో కొంచెం ఆలోచన చేయాలి, ఎందుకంటే దీనివల్లే బహువ్రీహి సమాసంలో కూడా అంకెలు వస్తాయి. కానీ ఈ విగ్రహవాక్యంలో ద్విగు సమాసంలో సంఖ్య గల అని వస్తుంది. అదే బహువ్రీహి సమాసంలో అయితే గన అది కలది కలవాడు అని వస్తుంది, సంఖ్య గల అని రాదు. ఇప్పుడు ఉదాహరణకు చూడండి, ముల్లోకాలు, మూడు సంఖ్య గల లోకాలు, ఇది విగ్రహవాక్యం. మనసులో అనుకోవాలన్నమాట మనం. మూడు సంఖ్య గల లోకాలు, ఇట్లా సంఖ్య గల అని మనకు వచ్చిందనుకోండి, అది ఖచ్చితంగా ద్విగు సమాసము. రెండు కర్రలు, రెండు సంఖ్య గల కర్రలు. త్రిపీఠికలు, మూడు సంఖ్య గల త్రిపీఠికలు. పంచపాండవులు, త్రిపీఠికలు అంటే ఇవి బౌద్ధుల యొక్క పవిత్ర గ్రంథాలు. త్రిపీఠికలు, త్రి అంటే మూడు, మూడు సంఖ్య గల పీఠికలు. పంచపాండవులు, పంచ సంఖ్య గల పాండవులు. చతుర్వేదాలు, చతుర్ అంటే నాలుగు, నాలుగు సంఖ్య గల వేదాలు. శతక పద్యాలు, శతకం అంటే 100 అనమాట, 100 సంఖ్య గల పద్యాలు. శతక అంటే 100 సంఖ్య గల పద్యాలు, ఇది విగ్రహవాక్యంలో. షడ్ ఋతువులు, షడ్ అంటే ఆరు, ఆరు సంఖ్య గల ఋతువులు. ఈ విధంగా ద్విగు సమాసంలో సంఖ్య అనేది వస్తుంది. విగ్రహవాక్యంలో మనం రాసేటప్పుడు సంఖ్య గల, సంఖ్య గల, సంఖ్య గల అని మధ్యలో వస్తుంది. అప్పుడే అది ద్విగు సమాసం అవుతుంది. ఎందుకంటే బహువ్రీహి సమాసం కూడా సంఖ్య వస్తుంది. అది ఎలా ఉంటుందో మరి చూసాం. ఇప్పుడు బహువ్రీహి సమాసం అన్య పదార్థ ప్రధానము అనగా సమాసమునందలి పదముల అర్థము కాక ఆ రెండింటి కంటే భిన్నమైన మరి ఒక పదమును సూచిస్తుంది. ఇందులో రెండు పదాలు ఉంటాయి, ఆ పదాల యొక్క అర్థము కాక వేరే అర్థం వస్తుందన్నమాట. ఈ రెండు పదాలకు భిన్నమైనది వేరేది, దాన్నే బహువ్రీహి సమాసం అంటాము. విగ్రహవాక్యంలో కలది కలవాడు అని వస్తుందన్నమాట. మనం ద్విగు సమాసంలో అయితే కనుక సంఖ్య గల సంఖ్య గల అని వస్తుంది మధ్యలో. అదే బహువ్రీహి సమాసంలో అయితే కనుక కలది కలవాడు అని వస్తుంది విగ్రహవాక్యంలో. మనం అనుకోవాలా మనసులో. ఇప్పుడు ఉదాహరణకి పద్మనాభుడు చూడండి, పద్మము నాభియందు కలవాడు. దీనిలో పద్మము నాభి రెండు పదాలు కాక వేరే అర్థము. ఎవరు? పద్మము నాభి, నాభి అంటే బొడ్డు, బొడ్డు దగ్గర పద్మం ఉంటుంది. ఆయన ఎవరప్ప అంటే విష్ణువు. ఎందుకంటే ఆ బొడ్డులో నుండే ఆ పద్మం ఉంటుంది, ఆ పద్మంలోనే బ్రహ్మదేవుడు పుట్టి ఉంటాడనమాట.
చతుర్ముఖుడు, చతుర్ అంటే నాలుగు, నాలుగు ముఖములు కలవాడు ఎవరు? అర్థం వేరే వస్తుంది చూడండి, బ్రహ్మదేవుడు, నాలుగు ముఖాలు ఉంటాయి ఆయనకి. షణ్ముఖుడు, షణ్ అంటే ఆరు, ఆరు ముఖములు కలవాడు, ఆయనకి ఆరు ముఖాలు ఉంటాయి. ఆయనే కార్తికేయుడు, సుబ్రహ్మణ్య స్వామి, శివుని యొక్క రెండవ కుమారుడు, నెమలి వాహనముగా కలవాడు, ఆయనే కార్తికేయుడు, ఆయనని షణ్ముఖుడు అని కూడా అంటాం. లంబోదరుడు, లంబము అంటే పెద్దది అని, పెద్దదైన పొట్ట కలవాడు. ఎవరు పెద్దదైన పొట్ట కలవాడు? వేరే అర్థం, వినాయకుడు. చూడండి, సహస్రాక్షుడు, సహస్రము అంటే 1000, సహస్ర అంటే, అక్షులు అంటే కన్నులు, 1000 కన్నులు కలవాడు. ఆయనకి 1000 కన్నులు ఉంటాయి, శరీరం అంతా కన్నులే ఉంటాయి ఆయనకి. ఆయన ఎవరు అంటే అది వేరే అర్థం వస్తూ ఉంది, ఇంద్రుడు అని అర్థం వస్తుంది. అలాగే ఇంకా కొన్ని ఉదాహరణలు చూడండి. మీనాక్షి, మీనము అంటే చేప అని, అంటే మీనము వంటి కన్నులు కలది. ఎవరైనా మనము ఉదాహరణగా తీసుకుంటామో అక్కడ వాళ్ళ పేరు ఇక్కడ రాయొచ్చు అనమాట, వేరే అర్థంలో. మృగనయని, మృగము అంటే జింక, జింక వంటి కన్నులు కలది, మృగము వంటి కన్నులు కలది. మనం ఎవరినైతే ఉదాహరణగా తీసుకుంటామో వాళ్ళ పేరు ఇక్కడ మనం అనుకోవచ్చు, రాయొచ్చు. త్రినేత్రుడు, మూడు నేత్రములు కలవాడు. ఎవరైనా? శివుడు. ఆయనకు, శివునికి నుదురు దగ్గర ఇంకో కన్ను ఉంటుంది కదా, అందుకే ఆయనని త్రినేత్రుడు అని అంటాం. దశకంఠుడు, 10 కంఠములు కలవాడు. ఎవరప్పా 10 కంఠములు కలవాడు? రావణుడు. ఈ విధంగా వేరే అర్థం వస్తుంది. ఒకవేళ మనకు ఇందులో సంఖ్య వచ్చినా కూడా అక్కడ కలది కలవాడు అని మనము విగ్రహవాక్యంలో అనుకుంటే అది బహువ్రీహి సమాసము. సంఖ్య వచ్చి విగ్రహవాక్యంలో సంఖ్య గల, సంఖ్య గల అని వచ్చిందనుకోండి, అది ద్విగు సమాసం అవుతుంది. ఆ సమాసాలు ఇక్కడితో అయిపోయాయి. మరొక వీడియోలో ఇంకా కొన్ని వ్యాకరణానికి సంబంధించిన విషయాలు మనం చెప్పుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.